ఒరిస్సా నుంచి కర్ణాటకకు రవాణా అవుతున్న గంజాయిని మంగళవారం ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్నారు. నూట ముప్పై పాయింట్ ఏడు మూడు కేజీల గంజాయిని కారులో తీసుకువెళ్తుండగా ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు సోమవారం స్వాధీనం చేసుకున్నారు.
ఒరిస్సా నుంచి కర్ణాటకకు రవాణా అవుతున్న గంజాయిని మంగళవారం ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్నారు. నూట ముప్పై పాయింట్ ఏడు వందల ముప్పై కేజీల గంజాయిని కారులో తీసుకువెళ్తుండగా ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు సోమవారం స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, డ్రైవర్గా ఒక్కరోజు విధులు నిర్వహిస్తే యాభై వేలు వస్తాయని డ్రైవర్, రెండు లక్షల పెట్టుబడి పెడితే కోటి లాభం వస్తుందని గంజాయి స్మగ్లర్ అత్యాశకు పోయి ఎక్సైజ్ పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. ముంబైకి చెందిన యూసుఫ్ సహీద్ ఖాన్ అనే వ్యక్తి గంజాయి స్మగ్లర్, జహీరాబాద్కు చెందిన మహమ్మద్ షరీఫ్ అనే వ్యక్తి డ్రైవర్. ఈ ఇద్దరికి గతం నుంచి పరిచయాలు ఉన్నాయి. డ్రైవర్ మహమ్మద్ షరీఫ్కు యాభై వేలు ఇస్తానని ఒరిస్సా బార్డర్కు వెళ్లి రెండు లక్షల ఇరవై రూపాయల నగదు అప్పగించి అక్కడి నుంచి వారిచ్చే గంజాయిని కారులో తీసుకువచ్చి కర్ణాటకలోని హుమామాబాద్లో అప్పగించాలని మాట్లాడుకున్నారు. డ్రైవర్ మహమ్మద్ షరీఫ్ ఒప్పందం ప్రకారం ముంబై నుంచి వచ్చిన కారును రెండు లక్షల ఇరవై రూపాయల నగదును తీసుకుని ఒరిస్సాలోని మల్కాన్గిరి ప్రాంతానికి వెళ్లి ఇచ్చాడు. వారు ఇచ్చిన నూట ముప్పై పాయింట్ ఏడు వందల ముప్పై కిలోల గంజాయిని తీసుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. ఈ సమాచారాన్ని అందుకున్న A E S Tirupati S T F C I C H Srinivas బృందం కలిసి భద్రాచలం కూనవరం ఆర్డీఏ చెక్పోస్ట్ వద్ద మాటు వేసి ముంబై వెళ్తున్న గంజాయిని పట్టుకున్నారు. పట్టుకున్న గంజాయిని తూకం వేయగా నూట ముప్పై పాయింట్ ఎనిమిది వందల ముప్పై కేజీలు ఉన్నట్లుగా గుర్తించారు. గంజాయి విలువ ముప్పై ఏడు లక్షల అరవై రూపాయలు ఉంటుందని అంచనాలు వేశారు.
ఫోటో తీసుకున్నా
సెంటర్లో పెట్టు.
ఒకసారి జరగండి.
అన్ని తీసుకొని తీసుకుని డిపార్ట్మెంట్. గుడ్. అంతే. అందరూ ఇట్లా ఇట్లా కాకుండా ఇక్కడ కొట్టి పాస్ కొట్టి మళ్ళీ కొంచెం
అయ్యో, ఫోటో తీయమని మీరు కూడా రండి, మీరు కూడా నిలబడండి ఫోటో.